హలో అండి, welcome to our channel Mee Andhra Aadapaduchu. ప్రతి ఆడపిల్లకి కూడా తన లైఫ్లో హీరో అంటూ ఎవరైనా ఉన్నారంటే అది ఫాదరే. ఆ నాన్న అనే వ్యక్తి కూలి పని చేసుకున్నా సరే, పొలం పనులు చేసుకున్నా సరే, లేదు సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసినా సరే, విమానాలు ఎక్కించినా సరే, సైకిళ్ళ మీద తిప్పినా సరే, ఎలా ఉన్నా సరే తన తండ్రి అనేసరికి ప్రతి ఆడపిల్లకి కూడా మెయిన్గా చెప్తున్నా, పిల్లలందరికీ కూడా తండ్రి అనేవాడు ప్రాణం. ఎందుకంటే ఒక కుటుంబం నిలబడటానికి తండ్రి చేసే శ్రమ అనేది మాటల్లో చెప్పలేము. ముఖ్యంగా ఆడపిల్లలకి ప్రాణం అన్నమాట. ఎందుకంటే ఆడపిల్ల ఇంట్లో ఉండదు, నెక్స్ట్ అత్తోరింటికి వెళ్ళిపోతుందనో ఏమో తెలియదు, కానీ కొంచెం ఎక్కువ ప్రేమే చూపిస్తారు ఆడపిల్ల మీద మాత్రం. అయితే ఇక్కడ నా కథలో అయితే మా నాన్నే నాకు హీరో. ఈరోజు నేను ఇలా ఉన్నాను, ఇంత మంచిగా ఒక పొజిషన్లో ఉన్న ఒక వ్యక్తిని పెళ్లి చేసుకున్నాను, ఇంత చదువు చదువుకున్నాను, ఇంత మంచి బట్టలు కట్టుకోగలుగుతున్నాను, అంతెందుకు నాకు ఈ దేవుడిచ్చిన రూపం కూడా తనదే అనమాట. ఎందుకంటే మా నాన్నని చూస్తే నన్ను చూడక్కర్లేదు, ఇద్దరం ఒకేలా ఉంటాము. సో ఇన్ని విషయాల్లో తను నాకు మంచి చేసి, ఎప్పుడైనా వీడియో తీస్తానంటే నన్ను తీయకలే, నేను మంచి బట్టలు వేసుకోలేదు, నేను బాగాలేను అలుగా ఇలుగా అంటారనమాట. అంటే అర్థం ఏంటి అంటే నేను ఏదో అంటే ఆ గేదెల పని చేసుకుంటాను, ఆవుల పని చేసుకుంటాను, నా పేడతో కనిపిస్తాను, ఎందుకులే అన్నట్లు మాట్లాడతారనమాట. అప్పుడు నా మనసుకి ఏమనిపిస్తుంది అంటే, సో what, నీ రూపమే కదా నాకు వచ్చింది, నీ రక్తమే కదా నాలో నడుస్తుంది, ఎలా ఉంటే ఏంటి, ఏ పని చేస్తే ఏంటి, నేను అంటా పర్వాలేదు, నాకు లేని ఇబ్బంది నీకేంటి నాన్న అని అంటాను నేను. మా నాన్న ఏంటంటే గేదెలు కొని అమ్ముతూ ఉంటారనమాట, గేదెలు వ్యాపారం చేస్తారు. చిన్నప్పటి నుంచి ఏంటంటే కూలి పనులు అలానే చేసేవారనమాట. మాకేమీ ఆస్తులు అంతస్తులు లేవు. తర్వాత కొన్నాళ్ళ తర్వాత బియ్యం వ్యాపారం అని, సోలు వ్యాపారం అని, ఒక పని కాదండి, కనిపించిన ప్రతి పనిని కూడా తన ఫ్యామిలీ కోసం న్యాయంగా అన్నమాట, న్యాయంగా ఉండే ఏ పనైనా సరే చేసేవారు. చిన్నప్పటి నుంచి చాలా కష్టజీవి. ఇక్కడ నేను ఏం చూపిస్తున్నానంటే గుంటకలవ రాకండి. ఈ ఆకుని మా నాన్న నా కోసం తీసుకొచ్చారు. నేను లాస్ట్ టైం ఊరు వెళ్ళినప్పుడు కూడా అడిగితే మా తాతయ్యని అడిగాను. మా తాతయ్యని అడిగితే తను తెస్తానని చెప్పారు, కానీ గేదెల వెంట వెళ్ళినప్పుడు అటు నుంచి ఒక దగ్గర ఉండవు కదమ్మా, నాకు తీసుకురావడానికి అవ్వలేదని చెప్పారు. ఇంకా నేను కూడా అప్పటి నుంచి అడగడం మానేసాను, ఎందుకులే వాళ్ళు ఏదో పని మీద వెళ్తుంటారు, వాళ్ళకి అవ్వదులే అని చెప్పి. బట్ ఈసారి మా నాన్న అడగగానే ఈ చిన్న బకెట్ తీసుకొచ్చారు. అదే అనమాట, మా నాన్నకి నేను ఏదైనా అడగాలే కానీ తనకు స్తోమతకు తగ్గట్టుగా అది చిన్నదావనిండి పెద్దదావనిండి తను వీలున్నంత వరకు నా కోసం తేవడానికే ట్రై చేస్తారు. సో అదే తండ్రి ప్రేమ అంటే. కాకపోతే ఏంటంటే మంచిగా వీడియోలో చూపిద్దామంటే ఎప్పుడు కష్టపడే వాళ్ళు అంటే బట్టలు మురికి మురికిగా ఉంటాయి, ఒళ్ళంతా చెమటలు పట్టేసి, అంటే తను నా పక్కన నిల్చుంటే నా వీడియోస్కి ఎక్కడ వాల్యూ పోతుందో, నాకెక్కడ వాల్యూ పోతుందో అన్నట్లు ఫీల్ అయిపోతుంటారు అనమాట మా నాన్న. బట్ నాకు అలా ఉండదు, తను ఉంటేనే నాకు ఈ జీవితం ఉంది కాబట్టి నేను ఎందుకు ఫీల్ అవుతాను. నేను అదే చెప్తా మా నాన్నకి ఎప్పుడు కూడా, నేను ఫీల్ అవుతుంటాను కూడా, ఏంటి ఎప్పుడు ఇలానే అంటారని. బట్ ఏం చేయను, తనకి ఇష్టం లేకుండా తీయటం కూడా కరెక్ట్ కాదు కదా, అందుకనే బలవంతం కూడా చేయను.
అసలు ఈ ఆకు తెమ్మని అడగగానే ఎందుకు తెమ్మన్నావని కూడా అడగలేదన్నమాట. మా నాన్న తీసుకొచ్చారు. నాకు విపరీతంగా హెయిర్ ఫాల్ అండి. నాకు పెళ్ళికి ముందు చాలా అసలు చాలా లాంగ్ హెయిర్ ఉండేది, చాలా బాగుండేది. పెళ్ళయ్యాక కూడా పిల్లలు పుట్టేంత వరకు ఉండేది. తర్వాత ఈ స్ట్రెస్ వల్ల, ఒత్తిడి వల్ల, పని బిజీ వల్ల, వీటి వల్ల ఎక్కువ ఆలోచన వల్ల ఏంటంటే హెయిర్ అలా ఊడిపోయిందనమాట. ఇప్పుడు లాస్ట్కి కొంచెమే ఉంది. ఇప్పుడు కూడా పొడవు విపరీతంగా పెరుగుతుంది నేను పెంచుకుంటే, కట్ చేయకుండా ఉంచేస్తే. బట్ సన్నగా ఉండి అంత పొడవు పెంచుకోవడం అవసరమని నేనే కట్ చేసేస్తున్నాను. ఇక్కడైతే తెచ్చిన గుంటకలవరాకని కడుగుతున్నానండి. మంచిగా ఒక 2 టైమ్స్ కడిగాను, మట్టి ఉంది. ఇక్కడ guntagaragaraaku చూస్తే మీరు చూడండి, మీకు కనిపిస్తుంది కదా, వేళ్లతో సహా తీసుకొచ్చారు. ఎప్పుడైనా గుంటకలవరాకుని వేళ్లతో సహా వాడితే చాలా మంచిది హెయిర్కి. నేనైతే కొబ్బరి నూనెలో కలిపేసి దీన్ని ఎండపెట్టేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ కొబ్బరి నూనెలో కలిపేసి వాడుకుందాం అనుకుంటున్నాను. నేను హెయిర్కి ఆయిల్ పెట్టేదే చాలా తక్కువ అనమాట. ఎందుకు అంటే నాది ఆల్రెడీ ఆయిలీ హెడ్, దానివల్ల పల్చగా హెయిర్ ఉంటుంది కదా. నేను ఒకరోజు ఈరోజు హెడ్ బాత్ చేశాను అనుకోండి, నెక్స్ట్ డేకే మళ్ళీ ఆయిల్ లాగా అనిపించేస్తుంది. నేను రాయకపోయినా ఆయిల్ లాగా వస్తుంది అనమాట. అందువల్ల అండ్ వీడియోస్లో కనిపించేటప్పుడు ఏంటంటే మరీ ఆయిల్ రాసుకొని జిడ్డు మొహం వేసుకుంటే బాగోదు కదా అని ఒక ఉద్దేశంతో, వీడియోస్ అనే కాదండి, నార్మల్గా అయినా సరే నాకు ఆయిల్ రాసి జడ వేసుకుంటే విపరీతమైన స్ట్రెస్ వస్తుందన్నమాట. ఆ జడని చూస్తుంటే అంత సన్నగా అయిపోయింది. ఇంకా ఇలా కాదని చెప్పి నేను ఆయిల్, ఇంకో డాండ్రఫ్ ఉన్న తలకి ఏంటంటే ఎక్కువగా ఆయిల్ పెట్టకూడదంట. అంటే పెట్టినా సరే నైట్ పెట్టి మార్నింగ్ హెడ్ బాత్ చేయడము అలా చేసుకోవాలి, కానీ డైలీ పెట్టుకొని బయటకు వెళ్ళడం అలాంటివి చేయకూడదని అంటారు. అందుకోసమనే ఎక్కువ ఆయిల్ రాయడం మానేశాను. అండ్ ఇప్పుడైతే నేను ఇంకా ఫైనల్గా ఈ ఆయిల్ని ట్రై చేస్తున్నానండి. అంటే అప్పుడప్పుడైనా రాసుకుందాము, ఒకసారి ట్రై చేద్దాం, guntagaragaraaku బాగుంటుందని అందరూ మా ఊర్లో చాలా మంది వాడేవారు కూడా, నాకు తెలుసు. అయినా సరే నా హెయిర్ మీద నాకు కేర్ లేక, నా హెయిర్ మీద నా బాడీ మీద నేను ఎక్కువ కేర్ చేయనండి. స్కిన్ కేర్ కూడా పెద్దగా ఏం చేయను, దేవుడు ఇచ్చిన దాన్ని అలా చూపిస్తాను తప్పితే పెద్దగా ప్రొడక్ట్స్ ఏం వాడను. ఇది నేచురల్ కదా. అండ్ ఊర్లో కూడా చాలామంది వాడారు, వాళ్ళకి వర్కౌట్ అయిందని నాకు తెలుసు. బట్ నేను ఎప్పుడు వాడలేదు. సర్లే ఈసారి ట్రై చేద్దామని అడిగితే మా నాన్న తీసుకొచ్చారనమాట. నాన్న నా కోసం తీసుకొచ్చారు కాబట్టి ఈ వీడియోని నేను ఫాదర్స్ డే రోజు పెడుతున్నాను. ఇంతకు ముందు అంతా ఎడిట్ చేసి పెడదామన్నా సరే ఎందుకులే నార్మల్ రోజు ఎందుకు పెట్టేయడం, ఇక్కడ ఇచ్చిన వస్తువు అనేది చిన్నదా పెద్దదా అని కాదు, ఎంత ప్రేమతో ఇచ్చారు అనేది ఇంపార్టెంట్ కదా. అందుకని నేను ఫాదర్స్ డే రోజే పెడదాము అని చెప్పి ఈ ఆయిల్ అయితే ముందు రోజే ప్రిపేర్ చేశానులేండి, ఇంతవరకు చేయలేదు కూడా. ఇప్పుడు పోస్ట్ చేస్తున్నా ఈ వీడియో. అండ్ ఇంకా మా తాతయ్య కోసం కూడా చెప్పుకోవాలి. మా తాతయ్య ఏంటంటే మా అమ్మమ్మ చనిపోయిన తర్వాత మా ఇంటికి వచ్చి ఇంకా మా కోసమే కష్టపడుతూ ఉన్నారు. ఇంకా వాళ్ళకి వేరే దారి లేదనమాట. మా నాన్న ఏంటంటే నేను అంటాను, నాన్న కూలి పని చేసుకున్నా మనకి హ్యాపీగా, అంటే కొన్ని స్ట్రెస్లు ఉండవు అనమాట, మైండ్కి ఆలోచన ఉండదు. ఏంటి అంటే ఇప్పుడు ఈరోజు కూలి పని చేసుకొని మార్నింగ్ వెళ్ళాము, ఈవినింగ్ వచ్చేస్తాము, కొన్ని టెన్షన్స్ ఉండవండి. బట్ ఏంటంటే బిజినెస్ అనేసరికి ఎలా ఉంటుంది అంటే మనం తెచ్చిన వాళ్ళ దగ్గర నుంచి మనకి ఒత్తిడి ఉంటుంది. మనం ఇచ్చిన వాళ్ళు ఎవరికైతే వస్తువుని అమ్ముతామో వాళ్ళ దగ్గర నుంచి మనకి డబ్బులు రావు. విపరీతమైన స్ట్రెస్, ఒత్తిడి ఉంటుంది. అది చాలా ఇయర్స్ నుంచి మా నాన్న ఎలా హ్యాండిల్ చేస్తున్నాడో నాకైతే అర్థం కాదండి. చాలా మందిని నేను చూసినప్పుడు ఈ బిజినెస్లో ఆవులు గేదెలు అమ్ముతారు కదా, అమ్మి కొనటం, ఈ బిజినెస్లో చాలామంది చాలా నష్టాలను చూశారు, చూసి ఇంకా కోలుకోలేకపోయారు. మా నాన్న ఏంటంటే చాలా నష్టాలను చూశారు, మోసం చేసి పారిపోయిన వాళ్ళని చూశారు, అంటే సడన్గా చనిపోయి డబ్బులు ఎగ్గొట్టే వాళ్ళని చూశారు. అండ్ ఆ టైంలో కూడా ఇంకా వాళ్ళని ఇంకా అడగకుండా వదిలేశారు. అడగకుండా అంటే ఇంకా వాళ్ళని ఏం ఇబ్బంది పెడతాము, ఆయన ఎవరో నా దగ్గర వస్తువు కొన్నారు, ఇప్పుడు ఆయన సడన్గా చనిపోతే వాళ్ళ ఫ్యామిలీని వెళ్ళి అడిగితే వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొస్తారు, అసలు ఆయన పలానా ఈయన తప్పు ఉన్నారనే విషయం కూడా తెలీదు ఫ్యామిలీకి అని చెప్పి జాలి చూపించి చాలామంది దగ్గర నష్టపోయామన్నమాట. ఆ నష్టాలన్నీ పూడ్చుతూ ఉంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఆడపిల్లని కాబట్టి నాకు పెళ్లి చేశారు కాబట్టి అప్పుడు ఒక అమౌంట్ ఆఫ్ అప్పు అనేది ఉంటుంది, ఇంకా ఇల్లు కట్టేటప్పుడు ఉంటుంది, ఇవన్నీ కూడా ఇంకా దాని మీద ఆధారపడి చాలా కష్టపడి చేస్తారనమాట. అంటే ఎప్పుడు కూర్చోరు. మాకు అనిపిస్తుంది, నాకు మెయిన్ అనిపిస్తుంది, ఏంటి ఈయన ఇంత పని రాక్షసుడు, ఎప్పుడు పని చేస్తూనే ఉంటాడు, ఆ పక్క వాళ్ళని కూడా ఇంక కూర్చొనివ్వకుండా చూస్తాడు, ఏంటి ఇంత కష్టపడడం అవసరమా అని అనిపిస్తుంది. బట్ ఒక్కొక్కసారి ఆలోచిస్తే అనిపిస్తుంది, ఇప్పుడు తన మైండ్కి తెలుసు కదా తను ఎంతమందికి ఎంత ఇవ్వాలి అని, నేను ఒకరోజు కూర్చుంటే ఇంటి పరిస్థితి ఏంటి అనేది మేబీ అవన్నీ ఆలోచించే ఏమో కానీ నిమిషం కూడా కూర్చోరండి మా నాన్న అయితే. మా ఒక్క నాన్ననే కాదు, అందరి నాన్నలు ఇలానే ఉంటారు మ్యాక్సిమం. కాబట్టి అందరి నాన్నలకి కూడా ఆ దేవుడు సంపూర్ణ ఆరోగ్యం ప్రసాదించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నాన్న అనేవాడు బాగుంటే ఫ్యామిలీ ఆటోమేటిక్గా చాలా బాగుంటుంది. మా నాన్నతో ఎక్కువగా టైం కూడా స్పెండ్ చేయలేను, ఎందుకంటే ఆయనకు ఖాళీ ఉండదు. ఖాళీ ఉండినప్పుడు ఆయన పనిచేస్తున్నప్పుడు వెళ్ళి ఆయనతో పని ఏదైనా హెల్ప్ చేద్దామని ట్రై చేసినా సరే, నువ్వు ఇది చేయలేవులే, నీకు ఇది రాదులే అంటే నేను కష్టపడకూడదు అన్నట్లుగా, అంటే కష్టపడకూడదు అంటే నా పనులు నాకు ఉంటాయి కదా, మళ్ళీ అలాంటి పనులు ఎందుకు, ఇలాంటివి చేయడానికి నేను ఉన్నాను కదా అన్నట్లుగా ఫీల్ అవుతారు మా నాన్న అయితే. ఎన్నో కష్టాలు చూసాము, ఎన్నో సంతోషాలు కూడా చూసాము. లైఫ్లో మా నాన్నకైతే ఎప్పుడు కూడా కష్టాలనే చెప్పాలి. మా నాన్న మాకు ఇచ్చిన లైఫ్ వల్ల నాకు హ్యాపీనెస్ అయితే దొరికిందని అనుకోవాలి, కానీ మా నాన్న మాత్రం ఎప్పటికీ అలానే ఉండిపోయారు. ఎనీవే, ఇంకా చెప్పుకుంటూ పోతే నాన్న కోసం ఎంత చెప్పినా తక్కువే, అమ్మాయిలు అయితే మరీ కొంచెం ఎక్కువే చెప్తూ ఉంటారు కదా. చాలా పెద్ద thanks అండి ఇంతవరకు ఓపికగా చూసినందుకు. Bye bye.